Tollywood star hero Vijay Deverakonda ఇటీవల Family Star చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చిన విషయం తెలిసిందే. పరశురామ్ తెరకెక్కించిన ఈ సినిమాను స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గ్రాండ్ గా నిర్మించారు. వేసవి కానుకగా భారీ అంచనాల మధ్య ఏప్రిల్ 5వ తేదీన విడుదలైన ఈ చిత్రం మిక్స్డ్ టాక్ అందుకుంది. ఫ్యామిలీ ఆడియన్స్ ను మెప్పించినప్పటికీ యూత్ మాత్రం ఆకట్టుకోలేకపోయింది ఈ మూవీ. అయితే Vijay Deverakonda ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరిలో చేస్తున్న మూవీతో బిజీగా ఉన్నారు. నిజానికి Family Star కన్నా ముందే ఈ సినిమా ప్రారంభమైన మధ్యలో బ్రేక్ పడింది. ఇప్పుడు మళ్ళీ VD12 షూటింగ్ను పూర్తి చేసుకున్నారు దేవరకొండ. పీరియాడిక్ స్పై థ్రిల్లర్ జోనర్లో ఈ మూవీ తెరకెక్కుతుంది. ఆడియన్స్ కు ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోయినా షూటింగ్ మాత్రం శరవేగంగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. దర్శకుడు గౌతమ్ ప్రస్తుతం ఈ మూవీ పైన పూర్తి ఫోకస్ పెట్టి షూటింగ్ ను జరుపుతున్నారట. అయితే ఈ ప్రాజెక్ట్ నుంచి యంగ్ బ్యూటీ శ్రీలీల తప్పుకున్న విషయం తెలిసిందే. దీంతో ఆమె స్థానాన్ని ప్రేమలు అమ్మడు మమితా బైజు లేదా మిస్టర్ బచ్చన్ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సేతో మేకర్స్ రీప్లేస్ చేయనున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇక ఈ సినిమాకు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందన్ సంగీతం అందిస్తున్నారు. దీంతో ఈ సినిమాలో పాటలు అదిరిపోతాయని చాలా మంది ఫిక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు పాటల విషయంలో షాకింగ్ అప్డేట్ వచ్చింది. ఈ మూవీలో అసలు పాటలే ఉండవని సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. కేవలం బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రమే వినిపించబోతున్నట్లు తెలుస్తుంది. సినిమా స్టోరీ మూడ్ను పోగొట్టకుండా ఉండడానికి మేకర్స్ ఇలా చేస్తున్నారట. ఒకటి రెండు సన్నివేశాల్లో చిన్న చిన్న బిట్స్ ఉన్నా అవి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా హై ఎమోషన్ కోసం మాత్రమే వాడుతున్నారని టాక్. ఇప్పుడు ఈ విషయం తెలిసిన నెటిజన్లతో పాటు సినీ ప్రియులు షాక్ అయిపోతున్నారు. Vijay Deverakonda మరో ప్రయోగం చేస్తున్నారని కామెంట్లు పెడుతున్నారు. అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్ కనుక పాటలపై మంచి అంచనాలు పెట్టుకున్నామని చెప్తున్నారు. అయినా ఈ ప్రయోగం అవసరమా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే ఏం చేసినా దేవరకొండకు మంచి హిట్ ఇవ్వాలని మేకర్స్ కు ఆయన ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి.